నేను ఎప్పుడు దేవుని కోరుకున్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండే కోరికలు కోరుతాను. ఒకటి, మా నాయకుడు ముఖ్య మొదటి కోరిక నేను ఎప్పుడు అది ఫస్ట్ నేను అడిగేది ఫస్ట్ కోరిక మా నాయకుడు ముఖ్యమంత్రి కావాలని. నాకన్నా కూడా ఆయన బాగుంటేనే మేమందరం బాగుంటాం. మేము బాగున్నా ఆయన బాగాలేకపోతే బెస్ట్. ఎందుకంటే నాకు ఇంకో దారి లేదు, ఇంకో డొంక తెలియదు. నాకున్న దారి, నాకున్న ఒకే దారి జగన్మోహన్ రెడ్డి తప్ప నాకు ఇంకో నాయకుడు పెద్ద నాయకుడు తెలియదు. కాబట్టి ఆయన బాగుంటే నేను బాగుంటానని కోరుకుంటా, నేను బాగుంటే ఆయన బాగుంటానని కాదు, ఆయన బాగుంటే మేము అందరం బాగుంటాం. కాబట్టి ఫస్ట్ కోరిక నేను అదే కోరుకుంటా. రెండో కోరిక ఇదే కోరుకుంటా నేను ఇప్పుడు. ఆయన ముఖ్యమంత్రిగా నేను ఒక్క ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే అయితే నన్ను నమ్ముకొని కొన్ని వందల మంది ఉన్నారు, వాళ్ళందరికీ నేను చేయాల్సింది చేసేసిన తర్వాత నా రుణం తీరిపోయింది అన్న ఒక ఫీలింగ్ నాకు ఎప్పుడు ఉండాలా.
జూన్ మొదటి వారంలో జగనన్న ప్రమాణ స్వీకారం చేస్తారు ముఖ్యమంత్రిగా. ఖచ్చితంగా మీ ఆశీస్సులతో నేను శాసనసభ్యునైతే మనం అధికారంలోకి వచ్చిన వెంటనే జూన్ నుంచి ఆరు నెలలు లెక్క పెట్టుకోండి. ఆరు నెలల లోపల ప్రతి ఒక్క ఇంటికి పట్టా ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాం.
చాలా సంవత్సరాల నుంచి ఇట్లా ప్రభాకర్ని కనిపిస్తుంటే చెప్తాను, అన్న మా బాస్ ఇట్లా అంటాడు, మా బాస్ ఇట్లా అంటాడు, కలిసేదా తెలియదు మా బాస్. ఎందుకంటే మేము పిల్లకాయలు చెప్తున్నా కూడా మా బాసు చాలా గొప్పోడన్నా, మంచోడన్నా, మంచోడన్నా, మంచోడన్నా అని చెప్పి ఏడు సంవత్సరాల నుంచి మేము నెత్తి నోరు ముత్తుకుంటానే ఉన్నాం చాలా మంది దగ్గర. కానీ మా నాయకుడు ఒక చిన్నది అంటే మా నాయకుడు కలిసిన తర్వాత ఎవరైనా సరే మెస్మరైజ్ అయిపోవాల్సిందే, మా నాయకుడిని ఇదవ్వాల్సిందే తప్పదు ఎవరైనా కూడా. నేను అనేక సార్లు ప్రభాకరానికి ట్రైన్లో కనిపించిన ఎక్కడ కనిపించినా కూడా చెప్తుంటా, నా మా నాయకుడు మంచోడన్నా లేదన్నా ఇట్లాంటివి ఉండవన్నా అని చెప్తుంటా. కానీ ఎప్పుడు కూడా ఇందాక రంగన్న చెప్పినట్టు ఆ ఫీల్ రాలా. భగవంతుడు కూడా మేబీ ఆ అవకాశం ఇవ్వలేదేమో, కరెక్ట్ టైమింగ్ కుదరాలేమో, అన్నిటికి కూడా అన్ని టైము అన్ని కూడా కుదరాలేమో. ఇప్పటికి కుదిరింది దేవుడి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల. ఇప్పుడు ప్రభాకర్ మన పార్టీకి రావటం కూడా మంచిదని చెప్పి తెలియజేస్తున్నా.
నారాయణ స్టాఫ్కి చెప్తున్నానన్నా, అన్నా మీరు పాఠాలు చెప్పండి, పిల్లలకి మంచి నేర్పించండి. మీరే దొరికి మీరే యూట్యూబ్లో టీవీల్లో ప్రిన్సిపల్లు, లెక్చరర్లు, ఏజిఎంలు దొరికి డబ్బులు సంచుల్లో దొరికితే మీ పిల్లలకి పాఠాలు ఏం చెప్తారన్నా? మీరు ఆలోచన చేయండి అన్నా. నారాయణ స్టాఫ్ అందరికీ కూడా ఈ చేతులు జోడించి చెప్తున్నా, పదో క్లాస్ పిల్లలకి మీరు వచ్చిన తర్వాత మీరు నీతిగా నిజాయితీగా బతకాలి సమాజంలో అని చెప్పిన తర్వాత, సార్ మీరే కదా డబ్బులు సంచులో దొరికారు, టీవీ చూసాం సార్ అంటే మీరు తలాడ పెట్టుకుంటారన్నా. ఆలోచన చేయండి అన్నా. నారాయణ స్టాఫ్ కి చేతులు జోడించి చెప్తున్నానన్నా, ఆయన మిమ్మల్ని వాడతాడు, కానీ తర్వాత నష్టపోయేది మీరేనన్నా. పది మందికి మంచి బుద్ధులు చెప్పి పాఠాలు నేర్పి మీరే రోడ్ల వెంబడి సంచులేసుకుని తిరిగితే Telugu Desam party కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు అన్న దానికోసం వాళ్ళని ఎలాగో మా మంత్రి నమ్మడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నమ్మే ప్రసక్తే లేదు మా మంత్రి. మిమ్మల్ని తిప్పుతున్నాడు, మీరు ఎందుకన్నా నాశనం అయిపోతారు. ఇప్పటికే ఐదు మంది ప్రిన్సిపల్ యూట్యూబ్ పెడితే వాళ్ళే, రమణారెడ్డి గారంట, నిన్నేదో నలుగురు ప్రిన్సిపల్ యూట్యూబ్ టీవీలు మొత్తం వాళ్ళే. కానీ మీరు దయచేసి మిమ్మల్ని కూడా కోరుతున్నా, మిమ్మల్ని ఫుల్గా వాడతాడు తప్ప మీకు కష్టం వస్తే మాత్రం ఏమి చేయరన్నా. ఆలోచన చేయండి సార్, మేడం, పాఠాలు చెప్పండి. మిమ్మల్ని సవ్యంగా కోరుతున్నా, ఓటేసుకోండి ఒకవేళ అభిమానం ఉంటే, దానికి నేను కాదన్నాను. అంతేకాని పాంప్లెట్ ఇవ్వండి, తప్పు లేదు. ఓటు అడిగింది అభ్యర్థులను, కానీ సంచులతో మాత్రం దయచేసి మీరు తిరగద్దన్న అసహ్యంగా ఉంది. నారాయణ స్టాఫ్ కి చేతులు జోడించి అడుగుతా ఉన్నా, దయచేసి పది మందికి బిడ్డల్ని మంచి భవిష్యత్తుకి మంచి సమాజానికి పంపించాల్సిన మీరు ఆ పని చేయొద్దని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానన్న. ఏ ఒక్క నాయకుడు ప్రతి ఒక్క గడప తొక్కిన నాయకుడు ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో కూడా ఉండుండటక్క. ఈడన్నీ మిద్దెలు ఎక్కా, నెల్లూరులో ఎన్ని మిద్దెలున్నాయి అన్ని ఎక్కా. నలభై సంవత్సరాలకే మోకాలు ఎరిగిపోయేటట్టున్నాయి నాకు. వాస్తవంగా చెప్తున్నా, పైకి ఎక్కి ఎక్కి దిగి ఎక్కి దిగి అయినా పర్వాలేదు, అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కి దిగుతా, ఇబ్బంది ఏం లేదక్క. నాకు ఓపిక నాకుంది, మీరు సాయం చేయండి. ఇంటి ఇంటికి వచ్చి సాయం చేసే బాధ్యత నాది అని చెప్పి తెలియజేస్తున్నా. మీ ఇంట్లో ఒక బిడ్డగా చేస్తా. ఒక్కటే అక్క, నాకు అన్న లేడు, తమ్ముడు లేడు, అక్క లేదు, చెల్లెలు లేదు, ఎవ్వరు లేదు, ఏ కాకిని. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత భగవంతుడు ఆశీస్సులు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు ఒంటరిగా బతికేవరా. ఇంకా నీ జీవితంలో వందలాది మంది అన్నల్ని, వందలాది మంది తమ్ముళ్ళని, వందలాది మంది అక్కల్ని, వందలాది మంది చెల్లెల్ని ఇస్తానని చెప్పించిన భగవంతుడు నాకు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.